రామోజీరావు ఆశయాలను ముందుకు తీసుకెళ్తాం పత్రికా రంగానికి రామోజీరావు దిక్సూచి రామోజీ అంటేనే ఒక బ్రాండ్ గా వెలుగొందారు సీనియర్ జర్నలిస్ట్ అబ్దుల్లా ఖాన్ రామోజీరావుకు ఘననివాళి అర్పించిన జర్నలిస్టులు పత్రికా రంగానికి దిక్సూచిగా జర్నలిజానికి మార్గదర్శిగా నిలిచిన ఈనాడు దినపత్రికల అధినేత రామోజీరావు ఆశయ సాధన కోసం ముందుకు వెళ్తామని సీనియర్ జర్నలిస్టులు అబ్దుల్లా ఖాన్ జమినీ సురేష్ ఈనాడు సురేష్ చంద్రశేఖర్రావు రాజేష్ గౌడ్లు అన్నారు శనివారం నాగర్గండం జిల్లా కేంద్రంలో అంబేద్కర్ కూడల్లో రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి జర్నలిస్టులు ఘనంగా నివాళులు అర్పించారు అనంతరం వారు మాట్లాడుతూ అధికారంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఎందరో జర్నలిస్టులను తీర్చిదిద్దిన గొప్ప వ్యక్తి రామోజీరావు అన్నారు పత్రికా రంగంలో కొత్త ఒరవడులను సృష్టిస్తూ పత్రికా రంగానికి దిక్సూచిగా నిలిచారన్నారు పత్రికా రంగంలో అనేక మందికి ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా నిష్ణాతులుగా తీర్చిదిద్దిన ఘనత రామోజీరావుకే దక్కుతుందన్నారు ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం సిటీని హైదరాబాద్లో నిర్మించి ప్రపంచ దృష్టిని మళ్లించిన గొప్ప వ్యాపారవేత్త అని అన్నారు పత్రికా రంగానికి రామోజీరావు మృతి తీరని లోటు అన్నారు పత్రికా రంగాన్ని దిగజారణాన్ని కోల్పో అని అన్నారు సమాజానికి విప్లవాత్మకమైనటువంటి ఒరడిని సృష్టించి మీడియా రంగంలో వినూత్నమైనటువంటి మార్పులు తీసుకుని వచ్చినటువంటి రామోజీరావు గారు ఇవాళ మన మధ్యన లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం పత్రికా రంగంలోనే కాకుండా అతను చేసే ఏ బ్రాండ్ అయినా నాణ్యతతో కూడుకున్నటువంటి ఒక మంచి ఇంప్రెషన్ని ప్రతి వినియోగదారులు కూడా కల్పించారు ప్రపంచంలోనే ప్రఖ్యాతిగా ఇచ్చిన రామోజీ ఫిలిం సిటీని ఈ రోజు మన హైదరాబాద్ లో నిర్మించి ఈ ప్రాంతానికే ఎంతో ఉన్నటువంటి వన్నె తెచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం రామోజీరావు గారికి ఆయన ఉట్ల నాగర్ కర్నూలు జర్నలిస్టు పక్షాన తీవ్ర సానుభూతిని సంతాపాన్ని వారి కుటుంబానికి తెలియజేస్తున్నాం రామోజీ రావు గారు జర్నలిజంలో ఏదైతే విలువలను పరిరక్షించారో ఆ విలువలను కాపాడడానికి మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం 思い出の準